మాచర్ల పట్టణం నుంచి సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం హైదరాబాద్ బయలుదేరిన వీఆర్ఏలను పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా వీఆర్ఏల సంఘం డివిజన్ అధ్యక్షులు పౌలేష్ మాట్లాడుతూ హైదరాబాద్ వెళ్లకుండా తమను అడ్డుకుని అరెస్ట్ చేసినా తమ సమస్యల పరిష్కారానికి పోరాటాలు చేస్తూనే ఉంటామని తెలిపారు. రూరల్ సీఐ చినమల్లయ్య మాట్లాడుతూ వీఆర్ఏలు హైదరాబాద్ వెళ్లేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇవ్వని కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా వీఆర్ఏలను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. గ్రామ రెవెన్యూ అసిస్టెంట్లకు సున్నా ఒకటి సున్నా పద్దు ద్వారా జీతాలు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డీఏ వర్తింపచేయాలని, తాత్కాలిక ఉద్యోగులకు కనీస వేతనాలు ఇవ్వాలని, కనీస వేతనం పదిహేను వేలకు పెంచాలని పౌలేష్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
సార్ రాత్రి హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపు శాంతియుతంగా చేసుకోవటానికి మండలానికి మాచర్ల మండలంలో మాచర్ల మండలం, వెల్దుర్తి మండలం, తర్వాత రెంటచింతల, ఈ మండలాలన్నీ మాచర్ల జరుగుతున్నాయి సార్. మాచర్ల ఎంఆర్ఓ ఆఫీస్లో మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకునేటప్పుడు పోలీసులు వచ్చేసారు. పోలీసులు వచ్చేసి మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, సార్ మేము హైదరాబాద్ వెళ్తున్నాం సార్, మాకు శాంతియుతంగా మా జీతాలు మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి ఇస్తుండ్రు, మాకు జరగట్లేదు సార్, చాకరీ చేసేది మేమేను, రెవెన్యూ వ్యవస్థ ఒక నాలుగు మంచకోళ్ళు లాంటి వాళ్ళం సార్ మేము అని చెప్పినా కానీ వినకుండా సరే సీఐ గారు మా చెప్తానంటున్నాడు, మాట్లాడంటున్నాడు మీతోనని చేసుకొచ్చారు సార్ మమ్మల్ని. చేసుకొచ్చి అమాంతంగా ఇక్కడే ఉంచిపోయారు. ఇంక మమ్మల్ని ఇంక అక్కడికి వెళ్ళనీలా వెళ్ళలేకుండా రాత్రి అంతా ఇక్కడే ఉన్నారు. రాత్రి భోజనం లేదు, ఏం లేదు. మరి ఉదయం నుంచి ఇక్కడ టిఫిన్ లేదు, కనీసం మమ్మల్ని పలకరించిన వాళ్ళు లేరు. మరి ఎందుకు అరెస్ట్ చేశారంటే చెప్పేది లేదు, మీరు ఎక్కడికి వెళ్తున్నారని అంటారు. మేము శాంతియుతంగా చేసుకునేదానికి కూడా ఇట్టా అరెస్టు చేస్తే ఈ అరెస్ట్ని మేము ఈ మమ్మల్ని ఏం ఆపలేము సార్. మేము గతంలో ఎన్నో ఇలాంటి పోరాటాలు చేసి ఉన్నాం. ఇట్లాంటి పోరాటం మా మా పట్టుదలతో మేము మా వాగ్దానాలను సాధించుకున్న దాకా ఇదే పట్టుదలతో ఉంటూ మా సమస్య పరిష్కారం అయ్యేదాకా నిరంతరం పోరాడుతూనే ఉంటాం. ఎలాంటి అరెస్టులకు భయపడం, ఇలాంటి ఎంతమంది పోలీసు అరెస్ట్ చేసినా కానీ మాకు భయం లేదు. మా సా హక్కులు సాధించుకునేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం సార్. అయినా మా నాయకులు ఉన్నారు అక్కడ, ఇంకా చాలా మంది పోయారు. మేము కూడా మళ్ళీ త్వరలోనే మళ్ళీ వెళ్తాం. దీనికి నిరసనగా రేపు ఎల్లుండి రాష్ట్రంలోకి చేద్దామనే కూడా ఆలోచన ఉంది. అన్ని మండలాలు పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగిస్తాం సార్. అయితే మా రాష్ట్ర నాయకులు కూడా అసెంబ్లీలో తీర్మానం పెట్టారు. అసెంబ్లీ తీర్మానం ఏమొస్తుందో ఈరోజు చూసుకుంటాం. చూసుకొని రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చిందో ఆ పిలుపు తూచా తప్పకుండా మేము సా అమలు చేస్తామని చెప్పి సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ.
మన మాచర్ల నియోజకవర్గంలోని విఆర్ఏస్ అందరూ కూడా వాళ్ళ శాలరీస్ పెంచాలని తెలంగాణ అంటే గవర్నమెంట్లోకి వెళ్ళి హైదరాబాద్కు అక్కడ వాళ్ళు ధర్నా చేయాలని, ఏపీ అసెంబ్లీ పైన దాడి చేయాలని ప్రయత్నించగా వాళ్ళందరినీ ముందు జాగ్రత్త చర్యగా ఇక్కడ మనం అందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళు అంటే వెళ్ళే వాళ్ళందరినీ పట్టుకొని ఎవరిని వెళ్లకుండా ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళపైన కేసు నమోదు చేయడం చేసినాము. అందులో మొత్తం ముప్పై ఎనిమిది మంది అని అదుపులోకి తీసుకొని వారందరిపైన కూడా ప్రివెంటివ్ మెజర్స్ తో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు పర్మిషన్ ఇవ్వలేదు. ఈ ఆంధ్ర నుంచి మనం అక్కడికి వెళ్ళటం వల్ల వాళ్ళు ఎందుకంటే పర్మిషన్ ఇవ్వనందువల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయటము, వెహికల్స్ సీజ్ చేయటం ఇవన్నీ జరుగుతాయి కనుక మనం ఆంధ్ర అనే ఫీలింగ్ కూడా వాళ్ళు ఉంటుంది కాబట్టి అక్కడ వెళ్లకుండా అందరినీ నిరోధించి మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది.
సో.